జీవితం జీవించటానికేనని ఆత్మహత్యలకు పాల్పడవద్దని, కష్టాలు ఎదురైనప్పుడు ధైర్యంతో ఎదుర్కొని ముందుకు సాగాలని, వైఫల్యాలను వెక్కిరించి అఘాయిత్యాల ఆలోచనను మానుకొని ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిన మనిషి పరిపూర్ణుడు అవుతాడని ఆత్మహత్యల నివారణ కమిటీ చైర్మన్ డాక్టర్ పరికిపండ్ల అశోక్ పిలుపునిచ్చారు. బుధవారం కిలా వరంగల్లోని క్రీడా మైదానంలో ఆత్మహత్యల నివారణ కమిటీ మరియు భారతీ చారిటబుల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ పరికిపండ్ల అశోక్ మాట్లాడుతూ, ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే వారి వ్యక్తుల పట్ల సమాజం స్వాంతన చేకూర్చి మానసిక ధైర్యాన్ని నింపాలని, తనకి ఎవరూ లేరనే అగాధాన్ని పూడ్చే ప్రయత్నంలో భరోసా నింపాలని, కష్టాల్లో ఉన్న వ్యక్తికి తనకు ఉన్న అన్ని దారులు మూసుకుపోయినప్పుడే ఆత్మహత్య ప్రయత్నం అనే దారి తెరుచుకుంటుందని, ఆ ప్రమాదకర క్షణంలో మేమున్నామంటూ భరోసానిస్తే బయటపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ ఆడెపు రాజేంద్ర ప్రసాద్, కాకతీయ యూనివర్సిటీ విశ్రాంత రిజిస్ట్రార్ డాక్టర్ నాగవెల్లి సాంబయ్య, సనాతన భారతీ రాష్ట్ర నాయకులు డాక్టర్ తాళ్ల సమ్మయ్య, ఆరోగ్య మిత్ర ప్రతినిధులు సహజ, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యులు బయ్య వెంకటేశ్వర్లు, కల్వచెర్ల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
మనము ఈ జీవనాన్ని అంటే మన యొక్క శరీరాన్ని ఒక సెకండ్ లోపల సూసైడ్ చేసుకొని వ్యర్థం చేయడం అనేది మూర్ఖత్వం కింద రావడం ఉంటుంది. కాబట్టి మీరు అందరికీ ఒకటేసారి తెలియజేయాలంటే, మీ కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలను మీరు ఎదిరించండి. మానవుడు సాధించలేదంటూ ఏది లేదు. కాబట్టి ఈ ఆత్మహత్యలను నివారించాలి. మీరు మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.